శ్రీరామ్ అండి. మేము మీనాక్షి సిల్క్స్, మీ రమేష్ నేనండి. మళ్ళా లేటెస్ట్గా వస్తున్నాము. మళ్ళా కూడా ప్రతి వీడియోలో కూడా మా దగ్గర ఐటము స్పెషల్గా ఉంటుంది కాబట్టి మా జాయ్స్ ట్రెండ్స్ వాళ్ళు మమ్మల్ని ఎప్పుడూ వస్తూనే ఉంటారు. వాళ్ళకి వీడియో ఇస్తూనే ఉంటాము. కొద్దిగా బిజినెస్ పెరగడం వల్ల మాకు చాలా వీడియో టైం లేక, స్టాఫ్ లేక చాలా ఇబ్బందితో వీడియోస్ పెట్టలేదండి. ఇక్కడి నుంచి కంటిన్యూ చేద్దామని ఆలోచనతో ముందుకు వస్తున్నామండి.
ఓకేనా?
మీ అందరి ఆశీర్వాదం మాకు కావాలండి. ఎందుకంటే ఎంత పేరు సంపాదించుకున్నామో అంత పేరు సంపాదించుకున్నాం. వీడియో పెట్టకపోయినా కూడా మీనాక్షి సిల్క్స్ అనే షాప్ ఎక్కడ ఉందని కొంతమంది గుర్తించుకొని వస్తున్నారు. అది చాలండి మాకు.
అవునవును.
మేము ఏంటంటే మేము ఎన్నో కోట్లు వ్యాపారం చేయాల్సిన అవసరం లేదు. భోజనానికి ఉంటే చాలు మాకు. ఏంటంటే కోట్లు కోట్లు వెనకేసుకుని ఏదో రోగాలు తెచ్చుకుని మాకేం అవసరం లేదండి. దేవుడి దయ వల్ల మీ ఇచ్చే ఆదర అభిమానులు మాకు చాలండి. మంచి పేరు వచ్చింది మాకు, అది చాలు. ఇవాళ మాత్రము మీ మీనాక్షి సిల్క్స్ మీ రమేష్ అండి ఇచ్చేది ఆషాఢం అడ్వాన్స్గా ఇస్తున్నానండి.
ఓకేనా?
ఆషాఢంలో రీసేలర్స్కి ఎంత తక్కువ రేట్లు ఇవ్వాలో అంత తక్కువ ఇస్తున్నాను. ఇది బాగా గమనించండి. మా దగ్గర డ్యామేజ్ స్టాకు, సెకండ్స్ అలాంటివి ఉండవండి. ఓన్లీ ఫ్రెష్ స్టాకే ఉంటుంది. ప్రశాంతంగా అమ్ముకోవచ్చు. డ్యామేజ్ అనే మాట ఉంటే గనక డబల్ రీపేమెంట్ ఇస్తానండి. డబల్ రీపేమెంట్ ఇస్తా, ఛాలెంజ్ చేసి చెప్తున్నాను.
ఓకే.
ఇది లెనిన్ శారీస్ అంటారు.
కంప్లీట్ హెవీ లెనిన్ అండి.
లెనిన్లో కూడా రీసేలర్స్కి 600, 700, 1000 రూపాయలు అలా అమ్ముకునే అన్నీ కూడా బల్క్ వాళ్ళకి మాత్రం రేటు రివీల్ చేయట్లేదండి.
ఓకేనా?
ఎందుకంటే బల్క్ వాళ్ళకి ఏమంటున్నారంటే, అన్నా మీకు రివీల్ చేస్తున్నారు, మేము ఒక 50-100 వేసుకున్న వాళ్ళకి అర్థమైపోతుంది, అందుకని బల్క్ వాళ్ళు రివీల్ చేయబాకండి.
ఆ రేట్ అనేది సీక్రెట్ పెట్టండి అంటున్నారు.
అది వాళ్ళకి మాత్రం కాంటాక్ట్ చేస్తేనే ఫోన్ చేసి అన్న ఎంత రేటు అని అడిగితే వాళ్ళకి చెప్తామండి. ఇది మాత్రము సింగిల్ కావాలన్న వాటికి మాత్రం 400 పడుతుందండి.
400 రూపీస్ పడుతుంది.
ఒకటి చీర ఓపెన్ చేసి చూపిస్తాను. ఒక శారీస్ కూడా చూడండి ఎంత క్లాసీగా ఉన్నాయంటే చెప్పడానికి కూడా లేదు, నోరు రావట్లేదు, అంత బాగున్నాయి.
షూర్ అన్న. లైట్ ఆరెంజ్కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. గ్రే, వీటన్నిటికన్నా కూడా ముఖ్యంగా ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
లైట్ వెయిట్, కింద కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది.
చాలా లైట్ వెయిట్ విత్ మనకి వచ్చరికి హెవీ క్వాలిటీ, కంప్లీట్ మనకి heavy quality, first quality heavy linen అనమాట.
ఎస్,
అండ్ ఇది వచ్చరికి మంచి కలంకారీ ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. మంచి ఆరెంజ్ షేడ్ అండి. అలానే మనకి సీ బ్లూ, అలానే మనకి వచ్చరికి వైట్ విత్ మనకి వచ్చరికి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్, కలర్ అంటే మనకి మ్యాంగో అండ్ మనకి వచ్చరికి కలంకారీ అనమాట. విత్ మనకి చిన్న చిన్న ఫ్లవర్స్, లైట్ మనకి గ్రీన్ షేడ్ అండి. సో నెక్స్ట్ వచ్చరికి మనకి మంచి peach colour combination.
ఉల్లిపొడి colour,
And next వచ్చరికి ఇది కూడా మనకి ash colour and ఆ ఫ్లవర్స్ కూడా కనకాంబరం షేడు, అలానే మనకి గ్రే మీద పర్పుల్, అలానే గ్రీన్ అండ్ బ్లూ షేడు, అలానే వైట్ అండ్ ఆరెంజ్ కలర్ అండి.
ash colour, ash colour, కనకాంబరం కలర్.
సో వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి మల్టీ కలర్ కాంబినేషన్ అనమాట. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ అలానే లెమన్ ఎల్లో కలరు, కలర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. రియల్లీ రియల్లీ నైస్ అండి. మంచి గ్రే బ్లూ, లిమిటెడ్ స్టాకు.
ఇది స్టాక్ మాత్రం లిమిటెడ్ స్టాక్ అండి. ఎందుకంటే మళ్ళా ఎక్కువ ఎక్కువ కూడా రావట్లేదు. ఇది మాత్రము క్లాత్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా జాబ్ హోల్డర్స్, ఇప్పుడు స్కూల్స్ ఓపెన్స్ అన్నారు కదా, వాళ్ళకి మాత్రము చాలా తక్కువ రేటుకి వస్తుంది.
ఓపెన్ చేస్తున్నారు అన్ని ఆఫీసెస్ ఈ టైంలో.
చాలా ఆఫీస్ వేర్ చాలా బాగుంటుందండి.
బాగుంటుంది.
జస్ట్ ప్రైస్ 399.
Yes madam, సింగిల్ కొరియర్ కూడా ఇస్తా, త్రూ అవుట్ ఇండియా.
single కూడా తీసుకోవచ్చు. సింగిల్ కొరియర్ కూడా ఉంటుంది. త్రూ అవుట్ ఇండియా మీకు కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మీకు ఎవరికైనా బల్క్గా కావాలి అంటే మీకు వేరే ప్రైస్ ఉంటుంది, గమనించండి.
ఇదిగో
అండ్ వన్ మోర్ మనకైతే సారీ అనేది అన్న అయితే ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నారండి.
అసలు ఎక్సలెంట్గా ఉందండి శారీ మాత్రం. చూడండి, ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే. ఓకేనా?
ఇది కుర్చీలు పెడితే ఎలా ఉంటుందో చూడండి, చూపిస్తాను. శారీ కూడా కట్టుకున్నా కూడా హాయిగా ఉంటుంది.
ఓకే, నైస్. ఓకేనా?
ఓకే, పళ్ళు కూడా చూడండి, బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది.
బ్లౌజా?
630 పాయింట్స్ వస్తుంది.
సూపర్.
ఓకే,
ఓకేనా?
నెక్స్ట్ ఐటము ఇంతకు మించి ఇస్తానండి, అది కూడా చూడండి. అది కూడా రీసేలర్స్ మాత్రమేనండి.
ఇంకోటి ఓపెన్ చేద్దామన్నా.
చేస్తాను, ఏది ఓపెన్ చేద్దాం.
ఆ ఫ్లవర్స్ బార్డర్ ఓపెన్ చేయండి.
ఓకే, ఏ చీరైనా సూపరే.
అవునవును. Guntur Vaishnavi wholesale cloth market అండి. మన మీనాక్షి సిల్క్స్ షాప్ నెంబర్ 7. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. అంతా కూడా ఫ్లోరల్ అనమాట.
సరే, సూపర్గా ఉంది.
So really nice, really nice, చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం 399 ఓన్లీ. హోల్సేల్గా మీకు ఇంకా ప్రైస్ తగ్గిస్తారు, గమనించండి. నెక్స్ట్ కలెక్షన్ చూ
అందరూ కూడా మిర్చిని ఐటము రీసేలర్స్కి చాలా చక్కగా ఉంటాయి.
ఓకేనా?
630 పాయింట్స్ వస్తుంది. రేటు మాత్రము చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాను. అలాగే తక్కువ క్వాలిటీ మాత్రం కాదండి. పెట్టుబడులకి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి చాలా అరుదుగా తక్కువ రేటుకి కనబడుతున్న గ్రాండ్ లుక్ ఉంటుంది శారీ మాత్రం.
గ్రాండ్ లుక్ ఉంటుంది.
శారీ చూసిన ఎవరైనా సరే టసర్లో కింద బార్డర్ వచ్చి చీర జాకెట్ వచ్చి ఈ రేటు కనుక ఎవరు ఇస్తే ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఫ్రీగా వదిలేస్తారు శారీ.
ఓకే.
అంత చక్కగా ఉంటాయి శారీస్.
ఇంకా సారీస్ క్లాసీ ఐటము.
ప్రతి చీర కూడా బార్డర్ వస్తుంది, కింద పైన బార్డర్ వచ్చి చక్కగా క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది ఎట్లా ఉంది చూడండి. అసలు రేటు కూడా చాలా తక్కువ, చాలా చాలా తక్కువ ఇస్తున్నాము.
ఇప్పుడు బాగా ట్రెండ్ ఇప్పుడు ఇలాంటివన్నీ.
ఇది ఆషాఢ సందర్భంగానే ఇస్తున్నాము.
ఓకేనా?
తర్వాత శ్రావణ మాసంలో వచ్చి స్టాక్ కావాలన్నా ఫోన్ చేసినా దొరకదండి.
ఓకే.
ఏదైనా మా దగ్గర మాకు ఇచ్చేయండి కూడా లిమిటెడ్ స్టాక్సే, భారీ ఎత్తున అయితే రావు. మేమేం సెలెక్టెడ్ పీసులు తెస్తున్నాము. ఇది మాత్రము సింగిల్ కావాలన్న వాళ్ళకి 300 పడుతుందమ్మా, 300 పడుతుంది.
ఓకేనా? 300 రూపాయలు.
బల్క్ కావాలన్న వాళ్ళకి ఫోన్ చేస్తేనే ఒకటే సిస్టమ్.
ఓకే.
మనం ఇంకా మళ్ళీ ప్రతి దానిలో సపరేట్ చెప్పం. బల్క్ వాళ్ళకి ఎప్పుడు కూడా ఫోన్ చేయాల్సిందే.
ఫోన్ చేస్తే వేరే రేట్ చెప్తాము.
వేరే రేట్ ఉంటుంది, వాళ్ళకి స్పెషల్ రేట్ ఉంటుంది.
అన్న సారీ విత్ బ్లౌజే కన్నా పక్కా వస్తుంది.
630 పాయింట్స్ పక్కా వస్తుంది, చూసుకోండి. ఎందుకంటే బ్లౌజ్ అని లేదని మాట అవసరం లేదు, ఇది పక్కా, no damage.
No damage.
300 రూపాయలు బల్క్ రేట్, అంటే single rate.
Single rate.
Single bulk కావాలంటే ఫోన్ చేయాలి.
ఫోన్ చేయండి.
ఇదిగో అసలు చూడండి, 300 రూపాయలకి పళ్ళు ఇచ్చి, బ్లౌజ్ ఇచ్చి, కింద పైన బార్డర్ ఇచ్చి, మళ్ళీ శారీ కూడా పక్కా రిమార్క్ రాదు, కలర్ పక్కా గ్యారంటీ.
వెరీ అఫీషియల్. బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ వచ్చింది.
బండకేసి బాదుకోమను.
అంటే రఫ్ అండ్ టఫ్ వాషబుల్ అనమాట.
వాషింగ్ మిషన్లో రెయ్యింబొగుళ్ళు వేసుకుని ఏమవుతుంది అది? అంటే రాత్రి వేసి తెల్లారిదాకా ఉతికినా కూడా ఏమవుతుంది చీర, అంత గ్యారంటీ చీర.
ఓకే.
ఇదిగోండి నెక్స్ట్ దానిలోనే అదిరిపోయేది కేరళ పట్టు అంటారు దీన్ని.
ఓకే. ఓ క్లాసీ బాగా.
ఇది ఓన్లీ కేరళ పట్టు. ఇది స్పెషల్ డిజైన్. ఎన్ని కావాలని ఇస్తాను దీనిలో, ఒక 100 కావాలని ఇస్తాను.
ఓకేనా? Cream colour combination.
అది ముందే మాకు చెప్పాలి. స్పాట్ చెప్పి స్పాట్ కావాలంటే ఇవ్వలేమండి, ఏదైనా ఒక వారం చెప్పాలి ముందు.
Blouse.
నెక్స్ట్
ఓకేనా?
కింద బ్లాక్. ఇదిగోండి దీనిలో అదిరిపోయే స్పెషల్ డిజైన్.
వీటిలో ఆల్మోస్ట్ కలర్స్ అన్నీ ఉన్నాయండి.
అవునండి, ఇదిగోండి
వైన్ ఉంది, అలానే బాటిల్ గ్రీన్ ఉంది, పర్పుల్ ఉంది, నావీ బ్లూ ఉంది, బ్లాక్ ఉంది, రెడ్ ఉంది.
అసలు ఈ ఐటమ్ చూడండి ఎంత బాగుందో చూడండి అసలు.
ఓకేనా? జస్ట్ ప్రైస్ సింగిల్ తీసుకోవచ్చు, 300 రూపీస్ ఓన్లీ అనమాట.
అవును అవును, ఇది షార్ట్ పళ్ళు.
పళ్ళు.
ఇదిగోండి అసలు ఎంత క్లాస్ ఉందో
డిజైన్స్ చాలా బాగున్నాయి.
డిజైన్ కాదు, క్లాత్ కూడా మెయింటెనెన్స్ ఉండదు, గంజి పెట్టే పని ఉండదు, ఐరన్ చేసే పని ఉండదు, చాలా బాగుంటుంది.
ఓకే అన్న.
నెక్స్ట్ ఇంకో చీర కూడా ఓపెన్ చేస్తాం.
ఓకే అన్న.
ఇది ఓపెన్ చేస్తాం. ఇది నెక్స్ట్
ఓకే, లావెండర్ విత్ మనకి రెడ్.
బా సూపర్గా ఉందండి సార్.
పళ్ళు.
సింగిల్ కావాలన్నా 300, సింగిల్ కొరియర్ అయితే ఇస్తామండి ఎక్కడికైనా 2 ఇండియా
ఓకే అన్న. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుందన్నమాట. అండ్ బల్క్గా కావాలనుకునే వాళ్ళు కాంటాక్ట్ అయితే ఇంకా మీకు కొద్ది ప్రైస్ అయితే తగ్గిస్తారు.
అవునండి, బ్లౌజ్ సపరేట్.
బ్లౌజ్. ఓకేనా. Meenakshi silks, Guntur, Vaishnavi wholesale cloth market, shop number 7 అండి.
అవునండి, ఇదిగోండి లాస్ట్ పీస్, అదిరిపోయి పీస్.
ఓకేనా.
కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడు. బ్లాక్ ఇచ్చాడు, బ్లౌజ్ అది.
బ్లౌజ్ అన్న బ్లాక్తో మనకి white and silver checks, silver and gold checks sari.
అవునండి, ఇదిగో అవును, ఇది పళ్ళు. ఇది పోయి శారీ మొత్తం ఇలా వస్తుంది.
Sari అంతా
300 rupees single rate, just full washable item.
only just 300 rupees only అనమాట. ఓకేనా.
ఇది మార్వాడి పట్టు, మార్వాడి జార్జెట్ అంటారు.
మార్వాడి జార్జెట్
జార్జెట్ క్లాత్ పట్టుకుని చూడండి ఎంత బాగుంది అసలు. ప్రతి చీర కూడా సింగిల్ సింగిల్ వస్తుంది.
చాలా బాగుందన్న.
కలర్ కూడా మళ్ళీ ఒకటి వచ్చింది ఒకటి రాదు.
ఒకటి రాదు, కలర్ఫుల్ అంటే డిఫరెంట్ కలర్స్, పేస్టల్ కలర్స్ అనమాట.
అది Only georgette, Marwadi georgette.
Marwadi georgette
ఇది 630 పాయింట్స్ నుంచి 7 మీటర్స్ దాకా కూడా రావచ్చు.
బాగుంది, బాగుంది డిజైను. ఓకేనా.
ఎంత అయినా రావచ్చు, తెచ్చి కూడా రావచ్చు.
చీర పెద్దది వస్తుంది అనమాట అయితే బాగా
అవును, అది
నైస్.
శారీ ప్రతి కలర్ కూడా చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను, చక్కగా చూపిస్తా చూసుకోండి, నిదానంగా చూడండి.
ఇదిగోండి వీటిలో షూర్ అన్నా.
ప్రతి చీర కూడా చాలా బాగుంటుంది saris.
Okay okay.
Marwadi georgette, Marwadi georgette
Georgette leheriya lines ఉన్నాయి. అండ్ మనకి ఆరెంజ్ కలరు, టొమాటో రెడ్, అలానే మనకి అసలు Lux green, pink colour, yellow colour designs అయితే చాలా బాగున్నాయి అన్న.
అంటే ఒకటి వచ్చింది ఒకటి రాదమ్మా, అది గమనించుకోవాలి.
అవునవును, వీటి మీద ఉన్నటువంటి డిజైను.
ఇదే దీని కలర్స్ అయితే రావు, దీని మళ్ళీ దీని కలర్స్ అయితే రావు.
అవునవును,
ఈ చీరలో ఒకటే వస్తుంది. కలర్స్ అయితే మాత్రం సూపర్గా ఉన్నాయి.
సూపర్గా ఉన్నాయి.
ఇది సింగిల్ కావాలన్న వాళ్ళకి 450 రూపాయలమ్మా. బల్క్ కావాలన్న వాళ్ళకి ఫోన్ కాంటాక్ట్ చేయాల్సింది.
450 రూపాయలు. పెద్ద చీరలండి, మా పెద్ద చీరలు అనమాట.
600 మీటర్ పక్కా వస్తుంది.
పక్కా వస్తుంది.
ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
షూర్ అన్న.
సూపర్ ఉంది సార్.
Light lavender.
Light weight, ఎంత లైట్ వెయిట్ వచ్చిందంటే అంత లైట్ వెయిట్.
బాగా లైట్ లావెండర్.
రేటు కూడా ఛాలెంజ్ రేట్ ఇస్తున్నాను, 450 రూపీస్, 50 రూపాయలు.
ఓకేనా? కేవలం 450 రూపాయలు.
సింగిల్ కావాలంటే సింగిల్ కొరియర్ ఉంది. చూసుకోండి,
చాలా ప్లెజెంట్గా ఉంది.
టూ సైడ్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది, పళ్ళు ఉంది, అంతా కూడా చాలా మొత్తం చూడండి ఎంత చక్కగా డిజైన్స్ కూడా, డిజైన్స్ ఒక దాని మించి వచ్చింది చూపిస్తాను, ఇంకా చాలా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
అవునవును, అంతా డిజైన్. షూర్ అన్నా.
ఇదే మళ్ళీ కావాలన్నా దొరకదు. ఇదిగోండి నెక్స్ట్ డిజైన్, అదిరిపోయే డిజైన్. అసలు ఇలాంటి మార్వాడీస్ మాత్రం బాగా వాడతారండి, అందుకే మార్వాడి శారీస్ అంటారు ఇవి.
అవునవును.
మార్వాడి జార్జెట్
మార్వాడిసి జార్జెట్.
450 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇది bulk rate, single rate, single rate.
Single rate, బల్క్గా తీసుకుంటే ఇంకా వేరే రేట్ ఉంటుంది.
బల్క్గా తీసుకున్న వేరే స్పెషల్ రేట్ ఉంటుంది. ఇదిగోండి, అబ్బా బాబా బాబా, ఈ చీర ఎవరు అదృష్టమో కానీ అదిరిపోయిన చీర.
చాలా బాగుంది. డిఫరెంట్ లేస్ కూడా వచ్చింది.
4 కలర్స్ ఉన్నాయంట. 4 కలర్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
ఆహా, నెమలి పింఛం గ్రీన్ ఉంది, వైన్ ఉంది.
బాబా బ్లౌజ్ కూడా భలే ఉంది,
ఓకే, బ్లౌజ్ అన్నా గ్రీన్, నెమలి పింఛం గ్రీన్ కలర్.
మార్వాడి జార్జెట్. చూసారా ఎలా ఉందో?
బాగుందన్న.
మీరు ఇన్నాళ్ళ తర్వాత వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మనం స్పెషల్గా ఇచ్చాం అంతే.
స్పెషల్ అంటే డిఫరెంట్ కలెక్షన్ అనమాట. ఇప్పుడు దాకా మనం పెట్టిన వాటిల్లో బ్లౌజ్ కూడా చూడండి.
మీనాక్షి అంటే అసలు డిఫరెంట్ ఉండాలి మాకు అది. ఇదిగోండి చూసారా, బాబా
Light army green shade.
Sari కనుక కట్టి కనుక ఆ బ్లౌజ్ కనుక వేస్తే మనిషి వాళ్ళకి జ్యువెలరీ కూడా అవసరం
నైస్ నైస్, నిజంగా నైస్.
అసలు అంత క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి మీకోసమే మా జాయిస్ ట్రెండ్స్ వాళ్ళ మొత్తానికి కూడా అదిరిపోయే డిజైన్స్ ఇస్తున్నాం.
Beautiful yellow, beautiful yellow colour అండి. My God, అవును నిజంగా నైస్ ఉంది.
చాలా బాగుంది.
హల్దీలకు కూడా బాగా యూజ్ అవుతుంది.
ఎవరికైనా దేనికైనా. ఇదిగోండి ఒక దాని మించి ఒకటి, ఒక దాని మించి ఒకటి.
పీచ్ ఆరెంజ్,
చూసారా అసలు ఒంటి మీద ఉంటే ఎంత హాయిగా ఉంటుందంటే అది ఒక లేడీస్కే తెలుసు ఆ ఫీల్.
కింద లేస్ ఉందండి. అవునవును.
మేము చెప్తున్నాము, అది వాళ్ళకి కోరుకునేది కూడా అదే. ఇదిగోండి బా
పింక్, డార్క్ గులాం పింక్ సూపర్ ఉంది అన్న.
సూపర్.
జస్ట్ ప్రైస్ 499 అన్న.
4 అవునమ్మా, 450 అమ్మా.
4, ఆహా, 450 రూపాయలు. అప్పుడు బల్క్గా ఇంకా తగ్గుతుందిగా.
బల్క్ ఇంకా తగ్గుద్ది. ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తేనే బాగుంటాయనే ఉద్దేశంతో ఇన్ని ఓపెన్ చేస్తున్నాం మీకు.
ఓ, ఇన్ని ఓపెన్ చేస్తున్నారు.
అది చక్కటి చీరలు మిస్ కాకండి. చీరలు మాత్రం చూసిన వాళ్ళు అమ్మనే కూడా ఆర్డర్ పెట్టుకోండి. 3 డేస్ తర్వాత వస్తుందండి స్టాక్ ఎప్పుడైనా సరే.
ఓకే.
మంచి Meenakshi silks, Guntur Vaishnavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ 7. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. రియల్లీ నైస్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఓకేనా?
Red cherry red అంటారు.
Dark red, very dark cherry red. పళ్ళు, బ్లౌజ్.
బల్క్ రేటు సింగిల్ కావాలంటే 450 అండి. బల్క్ కావాలంటే ఫోన్ చేయండి.
ఓకేనా?
ఈ కలర్స్ ఇంకా కావాలని ఆర్డర్ పెట్టుకోండి.
గ్రీన్, ఇది కూడా డిఫరెంట్ లేస్.
మళ్ళీ తర్వాత అయిపోయిన తర్వాత అడిగితే నాకు సంబంధం లేదండి. ఇది లిమిటెడ్ స్టాకేనండి, మళ్ళీ చెప్తున్నాను.
అన్నీ కూడా సింగిల్ సింగిల్ డిజైనర్ పీసెస్ అనమాట.
అంతేనండి, Limited stock. Marwadi georgette. Okay,
Nice. ఓకేనా?
సూపర్గా ఉంది సార్. కింద అసలు ఆ అంచే చూడండి ఎంత బాగుందో.
నైస్ అన్నా.
పట్టు చీరలోనే లైట్ వెయిట్, రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజు, సెల్ఫ్ బ్లౌజు అన్ని రకాలు వస్తాయి దీనిలో.
ఓకేనా?
ఒక చీర మించి ఒక చీర, అంటే మనం చెప్పినా కూడా అది కస్టమర్స్కి అర్థం కాదు, అందుకే చూస్తే వాళ్ళకి అర్థమైంది.
ఓకేనా? ఓకే, చూస్తేనే మనకి క్లియర్ కట్గా.
అసలు ఎంత చక్కగా ఉన్నాయంటే చీరలు కూడా 18 ఇంచెస్ బార్డర్స్ వచ్చినాయి, పెద్ద బార్డర్స్ వచ్చినాయి అన్నీ కూడా. కాంట్రాస్ట్ బ్లౌజు, పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
రియల్లీ నైస్ అన్న, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
అది
ఎంత పడుతుందన్న ప్రైజు?
ఇది వచ్చేసరికి సింగిల్ కావాలన్న వాళ్ళకి మాత్రం 1699.
సో 1699 రూపాయలకి మనకి ఇంత హెవీ పేస్టల్ షార్ట్లో మనకి వచ్చరికి ప్యూర్ కాంజీవరం పట్టు సారీస్ అనమాట. జస్ట్ 1699 రూపాయలు. బల్క్గా ఇవి కూడా మీరు తీసుకుంటే ఇంకా ప్రైస్ అయితే తగ్గుతుంది. మనకి మంచి బ్యూటిఫుల్ పింక్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చరికి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అలానే ఇది కనకాంబరం షేడ్ కదన్నా, orange, peach orange.
Orange orange orange
And one more beautiful వచ్చేసరికి మనకి మంచి వైలెట్
violet super. ఇప్పుడు అసలు బాగా ఫేమస్.
ఫేమస్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి Lux green colour combination అనమాట, Orange shade.
Lux green, Lux green, ఇది కూడా ఆరెంజే.
And next వచ్చేసరికి వైలెట్, అవును బచ్చల పండు షేడు, ఎమరాల్డ్ గ్రీన్.
ఇది వైలెట్ కలర్. ఇది వచ్చేసరికి బచ్చల పండు కలర్ అంటారు. ఇది వచ్చి అమ్రాళ పచ్చ కలర్ అంటారు. ఇవన్నీ చూసారు కాబట్టి ఇంతకన్నా కూడా ఇంకా స్పెషల్ కలర్స్ చూపిస్తా చూడండి.
ఓకేనా?
అది ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
షూర్ అన్నా.
ఇది కస్టమర్స్కి ఏంటంటే ఇంత రేట్ పెట్టుకుంటున్నారు కాబట్టి మనం చూపించే విధానంలో కూడా వాళ్ళకి అర్థం కావాలి.
అర్థం అవ్వాలి.
ఎందుకంటే ఇంత చక్కగా ఎందుకు చూపిస్తున్నారంటే ఒక చీర చూసి కొంతమంది అయితే ఒక 10 చీరలు ఆర్డర్ కూడా చేసుకుంటారు అనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను.
వావ్,
మొన్న అయితే దగ్గర దగ్గర 100 చీరలు తీసుకున్నారు ఒకళ్ళే.
బా సూపర్ అన్నా.
అది చీరలు చూపించినప్పుడు ఎట్టుందో ఇంటికి వచ్చినప్పుడు కూడా అంతే ఉందండి. వాళ్ళు చాలా సంతోషపడ్డారు. అది ఇది చెప్పిన మాట చెప్పినట్టుగా వచ్చిందండి ఐటమ్ అని.
ఓకే.
ఇది బల్క్ రేటు కాదండి, సింగిల్ కావాలని 1699, బల్క్ కావాలన్న వాడు సపరేట్ రేట్ ఉంటుందండి.
16 సింగిల్ ఇచ్చే రేటు 1699 రూపాయలు. ఓకే.
దాని వేరియేషన్ కంపల్సరీ ఇస్తాం. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పక్కా మీటర్ స్టార్ట్ అండి, పక్కా మీటర్ 630 పాయింట్స్ మొత్తం టోటల్ కలిపి శారీ బ్లౌజు పళ్ళు మొత్తం కలిపి 630 పాయింట్స్ వస్తుంది.
బ్లౌజు. ఓకే అన్న. ఓకే.
ఇది సింగిల్ కావాలన్న వారికి 1699 రూపాయలండి.
99 రూపాయలు.
ఇది నాకు నెక్స్ట్ ఇంకో చీర, ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఎంత చక్కగా ఉన్నో చూడండి, చూసుకోండి.
షూర్ అన్నా.
ఇంత తక్కువ రేటుకి ఎందుకు ఇస్తున్నాము అంటే ఆషాఢం అంటేనే అందరికీ ఒక గుర్తింపు ఉంటుంది.
అవునవునవును.
తక్కువ రేటుకి వస్తుంది, మంచి ఐటమ్ వస్తుంది. అది ఇదిగోండి అసలు ఈ చీర చూడండి ఎట్లా ఉందో, చీర అదిరిపోయే చీర, ప్రతి చీర కూడా బాగుంటుంది చూసుకోండి.
వాటర్. ఓకేనా. వావ్, బ్యూటిఫుల్ అన్న, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. మంచి డార్క్ పర్పుల్. బాబా బచ్చల అవునన్నా, వెరీ నైస్, సూపర్ ఉంది.
ఒకదాని మించి ఒకదాని మించి ఒకదాని మించి వస్తుంది శారీస్. చూసారా? ఇదిగోండి నెక్స్ట్ అదిరిపోయే చీర. బాబా
<laughs>
దుర్మార్గం కాదు, ఈ చీర చూసిన వాళ్ళు మళ్ళీ ఆర్డర్ ఇస్తారు అంతే.
సూపర్
అది చూసిన వాళ్ళు ఎవరు కూడా మళ్ళీ ఇంకో చీర నాకు అది అదిరిపోవాలి చీర.
super super super. Sale అయిపోయిందా?
అయిపోయింది. అయిపోతే మళ్ళీ బేలు తెప్పిద్దామైంది.
నీకోసం వేలు రెడీ.
సేమ్ తెప్పించి బేలు తెప్పిస్తాం మా నాగలక్ష్మి కోసం. ఓకే ఇదిగో
పింక్
ఇదిగో
జస్ట్ కేవలం 1699 రూపాయలు మాత్రమే అనమాట.
199 రూపాయలు. అవునండి.
సింగిల్ సూపర్ అన్న, అసలు చాలా అంటే చాలా బాగుంది.
బా చూడండి ఎలా ఉంది చీర.
ఆరెంజ్.
ఇదే కనుక లాస్ట్ మంత్ మీరు వస్తే ఈ స్టాక్ని మేము 2000 నుంచి 5000 దాకా, 2000 నుంచి 3000 దాకా అమ్మామండి.
ఓకే.
ఇప్పుడు ఆషాఢం సందర్భంగా ఇప్పుడు రేపు శ్రావణ మాసం వస్తుంది కాబట్టి పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి జనాలు కూడా కొనుక్కొని పెట్టుకుంటే మీకే బెనిఫిట్, మాకు కాదు మీకే బెనిఫిట్.
అవునవునవును, చాలా అసలు ఇప్పుడు తీసేసుకొని బ్లౌజులు కుట్టించేలోపు శ్రావణం వచ్చేస్తుంది.
శ్రావణ మాసం వచ్చేస్తుంది.
<laughs> ఓకేనా.
ఓకే మేడం, అంతవరకు. నెక్స్ట్ మళ్ళీ మీకు బ్లౌజ్ వర్క్ ఇస్తాను, అదిరిపోయి బ్లౌజ్ వర్క్ ఇస్తాను చూడండి.
ఓకేనా.
కంచిపట్టు చీరలోనే కంచి సొసైటీ బ్లౌజ్ వర్క్ వస్తుంది.
ఓకేనా.
అంటే అందరూ కూడా ఏంటంటే ఇప్పుడు సడన్ గా మ్యారేజ్ కుదురుతుంది, లగ్గాలు తక్కువ ఉంటున్నాయి, నాకు సడన్ గా బ్లౌజ్ వర్క్ కావాలంటే ఆ మగ్గాల దగ్గరికి వెళ్తే గంటల గంటలు రోజు రోజు తిప్పుతున్నారు.
అవును అవును,
అది మీకు తెలిసిందే. అందుకని ఏం చేస్తున్నామంటే కంపెనీ వాడితో మనం మాట్లాడాం, ఏమంటే ఇట్లా బ్లౌజ్ వర్క్ కావాలండి, కాన్సెప్ట్ మాత్రం కస్టమర్కి తేలిక తక్కువ రేటుతో ఉండాలి, బాగా లుక్ ఉండాలని మాట్లాడాము.
తెలిసింది ప్రాబ్లమే ఎవ్రీ ఉమెన్కి. ఓకేనా.
చక్కగా ఇచ్చారు వాళ్ళు. అసలు ప్రతి చీర కూడా బ్లౌజ్ వర్క్ అని అనిపించట్లేదు.
అవును, ఇక్కడ ఏంటంటే మనకి టార్గెట్ అనేది పట్టు చీరతో పాటు ముఖ్యంగా మగ్గం వర్క్ బ్లౌజ్ అన్నమాట.
అది అది ఎస్ అదిగోండి అన్ని కలర్స్ కూడా చూసుకోండి ఎంత చక్కగా ఉన్నాయో,
ఆల్ కలర్స్. మళ్ళీ పైగా ఒక బ్లౌజ్ మీద ఉన్న మగ్గం వరకు ఇంకో బ్లౌజ్ మీద ఉన్న మగ్గం వరకుతో
సంబంధం లేదు. అది
రియల్లీ నైస్. పింక్, అలానే మనకి వచ్చరికి మంచి గ్రీన్ అండి, సీ గ్రీన్, అలానే మనకి red colour and blue shade and మనకి పింక్ కలరు అండ్ మనకి వచ్చరికి గువా గ్రీను అండ్ మనకి cherry red and blue pink, అలానే మనకి lavender, dark maroon red colour. Colours అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ మీరు టార్గెట్ అనేది ఎక్కువ మగ్గం వర్క్ మీద పెట్టుకోండి.
ఇది
ఇక్కడ మీకు మగ్గం వర్క్ చేయించుకునే పని లేదనమాట.
సెల్ఫ్ అన్ని కూడా సెల్ఫ్ కలర్స్ వస్తాయి, సెల్ఫ్ కలర్స్ వస్తాయి చూసుకోండి.
సెల్ఫ్ కలర్స్
ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే అన్న.
ఎంత చక్కగా ఉంటుందో, ఎంత లైట్ వెయిట్ కూడా చూడండి శారీ కూడా. ఇది బ్లౌజ్ వర్క్ కూడా చాలా కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. దగ్గర దగ్గర నేను చాలా మందికి ఇచ్చాను మన ఫంక్షన్స్ కి, మొన్న మ్యారేజ్ సీజన్ కి. ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ లో పెడతానికి ఇప్పుడు మాకు కొద్దిగా తీరిక దొరికింది కాబట్టి చెబుతున్నాను. చూసుకోండి, ఐటమ్ కూడా చాలా రియల్ గా ఉంది. రేటు కూడా చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాము. తక్కువ ఇస్తున్నాం, తక్కువ క్వాలిటీ మాత్రం అనుకోవద్దండి. ఇది బల్క్ సింగిల్ కావాలంటే 2999 పడుతుంది, 2999 రూపాయలు పడుతుంది, 2999.
2999.
ఓకే, ఇది బ్లౌజ్ వర్క్ అండి.
ఓకే అన్న.
సింగిల్ కావాలన్న వాళ్ళకి, బల్క్ కావాలన్న వాళ్ళకి ఆర్డర్ రేటు
కాంటాక్ట్ అయితే మనకి ఒక చీర కాస్ట్ వచ్చేసరికి 2999 రూపాయలు.
99 రూపాయలు.
అండ్ మీకు ఎవరికైనా బల్క్గా కావాలి, మీరు ఎవరైనా పట్టు సారీస్ మీద బిజినెస్ చేస్తాము అంటే మీరు విడిగా కాంటాక్ట్ అయితే మీకైతే ప్రైస్ తగ్గుతుందన్నమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ అన్న ఇంకొక సారీ కూడా మన కోసం అయితే ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నారు. మన మీనాక్షి సిల్క్స్ అండి, Guntur Vaishnavi wholesale cloth market, shop number 7, మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది.
ఇదిగోండి, ఒక్కో చీర ఒక్కో చీర డిఫరెంట్గా ఉంటుంది. కలర్స్ కూడా బాగుంటాయి. ఏ చీరకి చీర సంబంధం లేదు. చూసుకోండి. కంపల్సరీ మాత్రం పళ్ళు సపరేట్ వస్తుంది. ఇదిగోండి, పళ్ళు కూడా కంపల్సరీ వస్తుంది. ఇదిగోండి, బ్లౌజ్ వర్క్ కూడా సపరేట్ వస్తుంది.
బ్లౌజ్ వర్క్
ఇదిగోండి నెక్స్ట్, ఇదిగోండి ఇంకా బాగుంది శారీ కూడా. అంతా కూడా లైట్ వెయిట్ మొత్తం కూడా.
బ్లూ.
సింగిల్ కావాలి అన్న వాళ్ళకి 2999 పడుతుందండి.
ఓకేనా. బ్లౌజ్
ఓకే, ఇదిగోండి అందరు మెచ్చే కలరు, అదిరిపోయే కలరు. ఇదిగోండి అసలు ఎంత బాగుందో చూడండి,
డార్క్ బచ్చల పండు కలరు.
ఎవరికైనా బాగుంటుంది శారీ.
సూపర్. అసలు మగ్గం వర్క్ బ్లౌజులు అలా వేసేస్తుంటే అసలు సూపర్ అండి, హ్యాపీగా ఉంది.
అంటే మ్యారేజ్ సడన్గా కుదిరిన వాళ్ళకి మాత్రం వాళ్ళు హ్యాపీ అండి. ఎందుకంటే బ్లౌజ్ అమ్మడే తీసుకెళ్ళి కుట్టించుకోవడమే.
అవునవును. ఆనంద బ్లూ.
మొన్న ఒకళ్ళైతే వచ్చారు, రాత్రి కుదిరిందంటే పొద్దున్న పెళ్ళి అంట. ఏమండి ఎలా కావాలని అంటే మళ్ళీ మనము ఇట్లా చూపిస్తే వాళ్ళు భలే సంతోషపడ్డారు.
అవునవునవును. నైస్.
ఐటము ఇందాక ఇచ్చే పట్టుచీరలు కాకుండా అందరికి పట్టుచీరలు కట్టుకోరుగా, అందుకని కొద్ది లో రేంజ్ కూడా ఇస్తున్నాను.
అవునన్నా. ఓకే.
లో రేంజ్ కూడా ఫంక్షన్ వేరు, పార్టీ వేరు.
పార్టీ వేరు.
ఎంత డీసెంట్గా ఉంటాయి అంటే అంత డీసెంట్గా ఉంటుంది. సాటిన్ పట్టు అంటారు.
ఓకే.
కింద చీరకి కిందంతా కూడా లేస్ వస్తుంది, సైడ్ టజిల్స్ వస్తుంది, బ్లౌజ్ వర్క్ వస్తుంది.
టజిల్స్ కూడా స్పెషల్ ఉన్నాయి.
ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా మనం బల్క్కి ఇచ్చే రేటు, సింగిల్కి ఇచ్చే రేటు మాత్రం స్పెషల్ రేట్ ఉంటుందండి.
ఓకేనా.
చూసుకోండి, సింగిల్ కావాలన్న వాళ్ళకి 650 రూపాయలమ్మా.
సింగిల్ శారీ 650. సెట్ వైజ్ కానీ బల్క్ కానీ తీసుకుంటే వేరే రేట్ ఉంటుంది.
650. బల్క్గా అడిగే వాళ్ళ పని లేదు, వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళకి రేటు వేరే ఉంటుంది. ఆర్డర్ పెట్టుకున్న దాన్ని బట్టి మేము ఇస్తామండి రేటు. మీరు ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయొద్దండి, ఎందుకంటే చెప్పిన దానికి ఒక 100 50 తేడా ఉంటుంది, కానీ మీ వేలు వేలు తగ్గుతాయని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు.
ఓకే.
ఎందుకంటే రీసేలర్స్కైనా, మామూలు షాప్ వాళ్ళకైనా, ఇంట్లో వాళ్ళకైనా, ఎందుకంటే ఒక రీజనబుల్ రేట్ పెడుతున్నాము. వీడియో పెడుతున్నాము అంటే చాలా మంది కూడా గమనిస్తున్నారు. ఇంకో షాప్ ఇంకో షాప్ పోటీ ఉంటాయి మాకు కూడా. ఆ పోటీని బట్టి వాళ్ళు జనాలు కూడా వీళ్ళ షాపులు తీసుకోవాలి, వాళ్ళ షాపులు తీసుకోవాలి, నేను సెలెక్ట్ చేసుకుని హాయిగా టిఫిన్ చేసిన తర్వాత కూర్చొని ఆరాంసేగా ఆలోచించుకుని తీసుకుంటున్నారు. అది కూడా నేను గమనిస్తున్నా. చాలా మంది కూడా ఇవాళ 4 వీడియోలు వచ్చినాయంటే 4 వీడియోల్లో ఎవరిది బాగుందా అని గమనించుకొని, ఐటమ్ బాగుందని కాదు, రేటు కూడా బాగుండాలి, అన్ని గమనించుకున్న తర్వాత ఆర్డర్ పెడుతున్నారు.
అవును. రేటు, ఐటమ్ అన్నీ.
అది అందువల్ల ఇది బల్క్ సింగిల్ కావడం వల్ల 650 రూపాయలు.
650 రూపాయలు.
చాలా బాగుంటుంది. జపాలి సిల్క్ అంటారు.
జపాలి సిల్క్. ఓకేనా.
చాక్లెట్, చాక్లెట్ జనాలకు ఎంత ఇష్టమో ఈ చీరలు కూడా అట్లనే అయిపోతున్నాయి.
చాక్లెట్. అవును.
దగ్గర దగ్గర నా దగ్గర వచ్చి కూడా చాలా బేళ్ళు వచ్చినాయి. మీకు ఇవాళ స్పెషల్గా వీడియో పెడుతున్నాం కాబట్టి చూపిస్తున్నాను.
Cut work, cut border and మనకి వచ్చరికి ఇదంతా కూడా రియల్ మిర్రర్ స్టోన్ వచ్చింది.
chocolate, అవును,
శారీ మీద కూడా మనకి స్పేస్ సిల్క్ ఫస్ట్ క్వాలిటీ బాగా షైనింగ్ ఉందండి.
స్పేస్ సిల్క్ అంటారు. స్పేస్ సిల్క్లో ఫస్ట్ క్వాలిటీ, 2 సైడ్ బార్డర్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కూడా చక్కగా వర్క్ వస్తుంది. ఇది ఓపెన్ చేస్తే మళ్ళీ ఆ ఫోల్డింగ్ రాదు మనకి, అందువల్ల చెప్తున్నాను.
ఫోల్డింగ్ అనేది పోతుంది అనమాట.
స్పేస్ సిల్క్లో చాక్లెట్, అభిరామి వాడిది, బాక్స్ ప్యాక్,
ఓకేనా. అభిరామ్. అండ్ మనకి వచ్చేసరికి మంచి కృష్ణ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి డార్క్ బ్రింజాల్ కలరు అండ్ నిండు ఎమరాళ్ళ పచ్చ, అలానే మనకి డార్క్ గ్రీన్ అనమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి అండ్ మిస్ చేసుకోవద్దు. ఇది ఎంత నా సింగిల్ సారీ?
650 రూపాయలు.
650 రూపాయలు.
బల్క్ కావాలి ఫోన్ చేయడమే.
ఇలా ఎవరైనా సెట్ వైజ్ తీసుకుంటే వేరే రేట్ ఉంటుంది.
సెట్ వైజ్ వేరే రేట్ ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ అభిరామిలోనే క్రంచీ నట్.
Crunchy nuts. ఓ ఓకే.
ఎంత ఫేమస్ అంటే అంత ఫేమస్. ఆ చాక్లెట్ ఎంత ఫేమస్, ఇది కూడా ఎంత ఫేమస్. ఇది కూడా బాగా సేల్స్ ఉన్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి.
Light colours, dark blouse, blouse work వస్తుంది మొత్తం.
ఓకేనా. బ్లౌజ్ అనేది మనకి వచ్చరికి light colour pastel colour sari వస్తే అండ్ డార్క్ కలర్లో మనకి బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ మీద కూడా మనకి వచ్చరికి హెవీ వర్క్ అండి.
కాంట్రాస్ట్
బాగా చిల్లీ పన్నీర్ మెటీరియల్ మీద మంచి కట్ బార్డర్తో హెవీ వర్క్ అనమాట. అండ్ బ్లూ విత్ మనకి వచ్చరికి మంచి నెమలి పింఛం బ్లూ కలర్ కాంబినేషను, అలానే గ్రీన్ విత్ మనకి వచ్చరికి బాటిల్ గ్రీను, అలానే మనకి ఆరెంజ్ విత్ మనకి మెరూన్ రెడ్, అలానే lemon yellow with pineapple yellow with మనకి వచ్చరికి మంచి కనకాంబరం కలర్ విత్ మనకి మెరూన్ అనమాట.
కనకాంబర కలర్.
ఇది వచ్చరికి మనకి కాఫీ కలర్, చాక్లెట్ కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు. ఇవి ఎంత అన్న ప్రైజు?
ఇది సింగిల్ కావాలంటే 799 రూపాయలు అండి.
799 పడుతుంది.
అవును, క్రంచీ నట్
ఇదిగోండి ఇలా ఉంటుంది సారీ. ఏదైనా సెట్ వైజ్ ఇలా తీసుకుంటే వేరే రేట్ ఉంటుంది.
వేరే రేటు.
ఓకే అన్న.
అభిరామిలోనే మోనాలిసా, అది ఆ పేరు ఎంత ఫేమస్, ఈ చీర కూడా అంతే ఫేమస్.
మోనాలిసా. ఓకే అన్న.
నేను చెప్పడం కాదు, కంపెనీ వాడు ఇచ్చిన క్యాట్లాగ్ వేరే వస్తుంది.
Catalogue Mona Lisa.
Abhirami Mona Lisa customer చెప్పడానికి చాలా ఈజీగా ఉంటుంది.
Okay.
ఇవన్నీ కూడా blouse concept work, ప్రతి చీర blouse concept work compulsory.
Blouse concept
ఇదిగో దీనిలో శారీ మొత్తం షేడింగ్ కూడా వస్తుంది చూడండి, సూపర్గా ఉంటుంది.
చాలా బాగుంది వర్క్ అయితే మాత్రం హెవీగా ఉంది. షేడెడ్ ఇదంతా కూడా సారీ అనేది ఇలా అనమాట.
ఇది టజిల్స్ వచ్చి పళ్ళు
Light and dark shaded with ఈ సిల్వర్ కనిపిస్తుంది. ఇది మనకి ప్యూర్ జెరీ అండి, జెరీ అనమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
6 కలర్స్ మ్యాచింగ్, ఏదైనా 6 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. ఇదిగోండి, ఇది నేను చెప్పానని చూసారు కదా, కాదు, రియల్గా చెప్తుంది.
ఇదిగోండి, మనకి ఇలా షేడెడ్ అనమాట.
అభిరామిలో మోనాలిసా.
బ్లౌజ్ ఫుల్ హెవీ అయితే వచ్చిందనమాట. శారీ మీద అంతా కూడా ఇదంతా కూడా మనకి జెరీ బుట్ట అండ్ మనకి సిల్వర్ జెరీ బుట్ట అయితే వచ్చింది. అండ్ కలర్స్ వచ్చేసరికి మనము పింక్ చూసాం కదా, ఇప్పుడు లావెండరు, అలానే మనకి లైట్ సీ గ్రీన్ అరిటాకు పచ్చ, అలానే మనకి పీచ్ మెరూను, అలానే మనకి స్కై బ్లూ, అలానే మనకి గ్రీన్ షేడ్ అనమాట.
మీరు కంపెనీ ఫోన్ వస్తావా?
రియల్లీ నైస్, చాలా బాగుంది. అండ్ టాజిల్స్ అండ్ మనకి సెల్ఫ్ పళ్ళు అయితే వస్తుందన్నమాట. ఎంత పడుతుందన్న ఇవి?
ఊరకడు
ఎంత పడతాయి అన్న రేటు?
799 పడుతుందమ్మా.
799 రూపీస్ అయితే పడుతుంది.
అది సింగిల్ కావాలన్న వాళ్ళకి ఈ రేటు, బల్క్ కావాల్సింది వేరే రేటు.
ఓకే. అండ్ మీకు ఎవరికైనా నచ్చిన కలర్ సింగిల్ తీసుకుంటే 799 రూపాయలండి. అలా కాదు మేము సెట్ వైజ్ అమ్ముకునే వాళ్ళకైతే ప్రైస్ తగ్గుతుంది.
నెక్స్ట్ ఐటము లాస్ట్ ఐటము, అభిరామిలో లాస్ట్ ఐటము చూసుకోండి.
ఓకేనా?
దిల్ రుబా అభిరామి వాడిది చూసుకోండి.
దిల్ రూబా
ఫోటో కూడా క్యాట్లాగ్ కూడా ఇస్తున్నాను. రేటు కూడా బల్క్ రేట్ వచ్చేసరికి మీకు 800 పడుతుందండి.
800 రూపాయలు అన్న. సింగిల్ 800, సింగిల్ సారీ 799 రూపాయలు.
సింగిల్
బాగుంది. ఇదంతా కూడా మనకి వచ్చరికి మంచి సాటిన్ అండ్ మనకి వచ్చరికి చిల్లీ పన్నీర్ మెటీరియల్ అనమాట.
అన్నీ కూడా షేడెడ్ వస్తుంది.
షేడెడ్స్ బ్లౌజ్ మామూలుగా లేదు.
సూపర్గా ఉంటుంది శారీ మాత్రం.
శారీ అంతా ఇలా షేడెడ్ అనమాట.
ఓపెన్ చేస్తాయి.
ఓకేనా?
దిల్ రూబా
దిల్ రూబా సూపర్, అసలు మామూలుగా లేదు.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూసుకోండి. శారీ మొత్తం సాటిన్ స్టోన్స్ వస్తుంది, ఇదిగోండి టజిల్స్ వస్తుంది. చీర మొత్తం కూడా ఇట్లా లేస్ వస్తుంది.
స్పెషల్ టాజిల్స్
ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇట్లా లేస్ వస్తుంది. కింద పైన టూ సైడ్ బార్డర్ వస్తుంది.
బార్డర్ వస్తుంది.
ఇంత ఫెసిలిటీస్ ఇచ్చినా కూడా రేటు కూడా చాలా తక్కువ రేటుకి ఇస్తున్నామండి. ఇది కూడా 6 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. 6 తీసుకున్న వాళ్ళకి మాత్రం వేరే రేట్ ఉంటుందండి.
ఓకేనా?
సింగిల్ కావాలన్నమాట 799 పడుతుంది.
గ్రీన్ షేడు, అలానే మనకి వచ్చరికి పింక్ షేడు, అలానే మనకి వచ్చరికి నెమలి పింఛం బ్లూ కలరు, అలానే మనకి వచ్చరికి ఎల్లో అండ్ మనకి చాక్లెట్ షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి నావీ బ్లూ అండ్ మనకి వచ్చరికి స్కై బ్లూ కలరు, అలానే మనకి పింక్ అండ్ మనకి light baby pink shade. Just price single sari 799 రూపాయలు. అలా కాదు మేము సెట్ వైజ్ తీసుకుంటామంటే మనకి వేరే రేట్ అయితే ఉంటుంది.